సుమారు రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం అంటే క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో యూదా రాజ్యానికి దక్షిణ సరిహద్దులో ఉన్న టెల్ అరాద్ అనే చిన్న సైనిక కోటలో సైనికులు అధునాతన క్యాలెండర్ వ్యవస్థను ఉపయోగించి తమ సరఫరాలను అనగా ఆహారము, నూనె, ధాన్యం మొదలైనవన్నమాట సో నిర్వహించేవారని కొత్త పరిశోధన వెల్లడించింది. టెల్ అరాద్ అనేది ఇస్రాయేల్ దక్షిణ భాగంలో ఉన్న ఒక పురాతన కోట పట్టణం. సో ఇది యెరూషలేం నుండి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ పురావస్తు శాస్త్రజ్ఞులు రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం అంటే క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నాటి శాసనాలను అంటే మట్టి పలకలపై రాసిన లేఖలు లేదా గమనికలు కనుగొన్నారు. ఈ కనుగొనబడిన శాసనాలు ఏం చెప్తున్నాయంటే ప్రధానంగా సైనికులు రాసినవి అన్నమాట ఇవి. వీటిలో గిడ్డంగుల్లో ఉన్న ధాన్యం, నూనె, వైన్ సరఫరాలు, అలాగే నెలలు, రోజులు మరియు ఖర్చుల లెక్కలు ఉన్నాయన్నమాట. అంటే వారు లెక్కలు రాసుకోవడమే కాకుండా సమయాన్ని కూడా గమని గమనించి రికార్డు చేసుకునేవాళ్ళు. ఇంకా సంఖ్యా విధానం, న్యూమరికల్ సిస్టమ్ ఎలా ఉండేదంటే ఈ లేఖల్లో ఉపయోగించిన సంఖ్యా విధానం చాలా అధునాతనమైనదన్నమాట. పరిశోధకులు చెప్తున్నారు ఏంటంటే వారు హిబ్రూ అక్షరాలను సంఖ్యలుగా ఉపయోగించి నెలలు, రోజులు, సరుకుల పరిమాణాలను లెక్కించేవారంట. సో ఇది ఒక సంఖ్య కాలగణన విధానం, అంటే క్యాలెండర్ ప్లస్ అకౌంటింగ్ సిస్టమ్ లా ఉంటుందన్నమాట. ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్ యూనివర్సిటీ మరియు హైఫా యూనివర్సిటీ శాస్త్రజ్ఞులు ఈ మట్టి పలకలపై రాతలను మెషిన్ లెర్నింగ్ ఆల్గారిథమ్స్ సహాయంతో విశ్లేషించారు. సో వారు ప్రతి రాతలోని అక్షరాల ఆకారాన్ని గమనించి వేరువేరు చేతి రాతలు గుర్తించారన్నమాట. అంటే అక్కడ పలువురు సైనికులు రాస్తూ ఉన్నారని తేలింది. సో ఈ విషయం పంతొమ్మిది వందల అరవైలలో తవ్వకాల్లో కనుగొనబడిన వంద మట్టి పలకలపై ఉన్న హిబ్రూ లేఖనాల ద్వారా బయటపడిందండి ఇప్పుడు. అయితే ఈ ఇజ్రాయెల్ పురావస్తు శాఖకు చెందిన డాక్టర్ అమీర్ గోర్జాల్ జానీ అతని పేరు, మరియు స్వతంత్ర పరిశోధకుడు డాక్టర్ బర్ రోసెన్, వీళ్ళిద్దరూ ఈ లేఖనాలను తిరిగి విశ్లేషించారు. వీరు ముఖ్యంగా సంఖ్యలతో సంబంధించిన సమాచారంపై దృష్టి పెట్టారు. ఎందుకంటే గత పరిశోధకులు ఆ భాగాన్ని ఎక్కువగా పట్టించుకోలేదు. వారి పరిశోధన రెండు వేల ఇరవై ఐదులో జెరూసలేం జర్నల్ ఆఫ్ ఆర్కియాలజీలో ప్రచురించబడింది. బైబిల్ హిబ్రూ భాషపై చాలా పరిశోధన జరిగింది, కానీ సంఖ్యల అవగాహన అంటే న్యూమరసీ అనే అంశం మాత్రం విస్మరించబడింది. అందుకే వీరు అరాధ శాసనాలను ఉపయోగించి ఆ లోటును పూరించారు. ఈ శాసనాలు సాధారణ పరిపాలన పనులకు ఉపయోగించబడ్డాయండి. ఉదాహరణకి రొట్టెలు, వైన్, ధాన్యం లెక్కలు, వాటి పంపిణీ, స్వీకరణ మొదలైనవి ఎక్సెట్రా. ఈ శాసనాల్లో నెల అంటే కోదేశ్ అనే పదం అనమాట ఆరు నుంచి ఏడు సార్లు, రోజు అంటే యోమ్ అనే పదం తొమ్మిది సార్లు కనిపించింది అనమాట ఈ యొక్క శాసనాల్లో. దీని ఆధారంగా వారు ముప్పై రోజుల నెలను ఆరు రోజుల విభాగాలకు విభజించి సరఫరాల షెడ్యూల్ను పాటించేవారని తేలింది. ఈ లేఖలు ఎక్కువగా ఎల్యాషీవ్ అనే అధికారి పేరు మీద రాయబడ్డాయండి. అతని పేరు ఎల్యాషీవ్. సో అతను ఆ కోటలో సరఫరా అధికారి అన్నమాట, అంటే క్వార్టర్ మాస్టర్ అని చెప్పొచ్చు. ఇది బబులోనియన్లు యెరూషలేం ఆక్రమించే ముందు కాలంలో జరిగింది ఇదంతా. సో ఆధునిక ఇమేజింగ్ టెక్నాలజీతో కొత్త లేఖనాలు కూడా బయటపడ్డాయి.
ఆ కోటలో కేవలం ఇరవై నుంచి ముప్పై మంది సైనికులు ఉన్నా అనేక మంది చదవగలిగే, వ్రాయగలిగే సైనికులు ఉన్నారని తేలిందండి. అంటే బైబిల్ కాలంలోని యూదా రాజ్యంలో అనుకున్న దానికంటే ఎక్కువ చదువు ఉన్నవారు ఉన్నారు. రోసెన్ చెప్తున్నాడు, ఆ కాలంలో సమయాన్ని చంద్రుని ఆధారంగా లెక్కించేవారంట. చంద్రుడు కనిపిస్తే కొత్త నెల మొదలవుతుందంట, కనిపించకపోతే నెల ముగుస్తుందంట. అలాగే రోజు లెక్క కూడా సులభంగా ఉదయం నుండి సాయంత్రం లేదా ఒక ఉదయం నుంచి మరొక ఉదయం వరకు ఆరాధ్ కోటలో ఆహార పంపిణీ రోజువారీ షెడ్యూల్ ప్రకారం జరిగేదంట. వాళ్ళు నియమించుకున్న షెడ్యూల్లో ఏమని వ్రాయబడి ఉందంటే, నెల ఇరవై నాలుగో తేదీన నాహూమ్ నూనె ఇచ్చాడు, నెల పదవ తేదీ నుండి ఆరో తేదీ వరకు రెండో తేదీ వ్రాయము అని చెప్పి ఇలా వ్రాతలు కనిపించాయి అనమాట. ఆ కాలంలో వారు ఖచ్చితమైన తేదీల ప్రకారం లావాదేవీలు చేసేవారని మనకు తెలుస్తుంది ఇక్కడ. సో క్యాలెండర్ విధానం ప్రకారం నెల అంటే ముప్పై రోజుల లెక్క, నెలలో ఆరు రోజుల విభాగాలంటే ఐదు భాగాల కింద పన్నెండు నెలలు is equals to మూడు వందల అరవై రోజుల పరిపాలన సంవత్సరం ఆ పూర్తవుతుంది. సో ఈ విధానంతో వారు సరఫరాలను సులభంగా లెక్కించేవారంట. ఇది పురాతన మెసొపొటేమియా అంటే బేబిలోనియాలో ఉన్న విధానంతో కూడా పోల్చదగింది. Tel Aviv University professor Jonathan Ben Dov ఈ అధ్యయనంలో భాగం కాకపోయినా ఆయన ఏమని చెప్తున్నాడంటే, మొదటి దేవాలయ కాలం అంటే ఫస్ట్ టెంపుల్ పీరియడ్లో యూదాలో కూడా ఇలాంటి స్కీమాటిక్ క్యాలెండర్ వాడేవారంట. కానీ అదే సమయంలో చంద్ర సౌర క్యాలెండర్ అంటే లూనీ సోలార్ క్యాలెండర్ అన్నమాట కూడా మతపరమైన కార్యక్రమాలకు వాడేవాళ్ళు. ఆయన వివరణ ఏమిచ్చాడంటే దీని గురించి, ఇది బ్యాంకులు వడ్డీ లెక్కించే విధానంలో ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన మరో పరిశోధనలో చెప్పారు ఏంటంటే, ఇనపయుగ కాలంలో యూదులు మూడు వందల అరవై రోజుల సంవత్సరం, పన్నెండు నెలలు అంటే ప్రతి నెల ముప్పై రోజులు అనమాట. ప్రతి నెలను పది రోజులు పది రోజులు వారాలుగా అసోర్ విభజించేవారని, ఇందుకు పది రంధ్రాల తాబేళ్లు ఆ కూడా ఆధారంగా ఉన్నాయంట. ఇంకా ఆయన చెప్తుంది ఏంటంటే, ఆరు రోజుల యూనిట్ల ఆలోచన కొత్తదే కానీ ఆధారాలు ఇంకా తక్కువగా ఉన్నాయని అంటున్నారు. పరిపాలన పనులకు ఒక క్యాలెండర్, మతపరమైన అవసరాలకు చంద్ర ఆధారిత క్యాలెండర్ వాడేవారు. ఇది యూదులకు మాత్రమే కాకుండా పొరుగు వారైన బబులోనియన్లు కూడా సాధారణమే. సో బైబిల్లో కూడా క్యాలెండర్ రకం గురించి స్పష్టమైన వివరాలు లేవు. అది ఆధ్యాత్మిక గుర్తింపు కాక సాంకేతిక అవసరంగా ఉండేది. తరువాత రోమన్ కాలం అంటే క్రీస్తు పూర్వం ఒకటో శతాబ్దం నుండి యూదా మతంలో క్యాలెండర్ ఒక ముఖ్యమైన విశ్వాస చిహ్నంగా మారింది. మిష్నా కాలంలో అంటే క్రీస్తు శకం ప్రారంభ శతాబ్దాల కాలంలో యూదులు చంద్ర ఆధారిత క్యాలెండర్ను తమ విశ్వాస భాగంగా పరిగణించేవారు. ఇది రోమన్ సూర్య క్యాలెండర్కు భిన్నమని గర్వంగా చెప్పేవాళ్ళన్నమాట వాళ్ళు. సో మొత్తానికి తెలియని విషయం ఏంటంటే, యూదా సైనికులు చంద్ర ఆధారిత సమయ లెక్కను వాడేవారు. రెండోది నెల అంటే ముప్పై రోజులు, ఆరు ఆరు రోజుల చక్రాలతో ఐదు భాగాలుగా వాళ్ళు వాళ్ళ యొక్క షెడ్యూల్ ఉండేదన్నమాట. పరిపాలనా సంవత్సరం మూడు వందల అరవై రోజులదన్నమాట. సరఫరాల లెక్కలు ఖచ్చితమైన తేదీల ఆధారంగా నిర్వహించేవారు. ఆ కాలంలో అక్షరాస్యత అంటే లిటరసీ ఎక్కువగా ఉండేది. తర్వాత కాలంలో క్యాలెండర్ మతపరమైన గుర్తింపుగా మారిపోయిందండి. సో ఇది మొత్తంగా బైబిల్ కాలంలో యూదుల సమయాన్ని ఎలా లెక్కించేవారు అనేది, ఎలా సంఖ్యా పద్ధతులు ఉపయోగించేవారన్నది వివరిస్తున్న అద్భుత పురావస్తు ఆధారం. సో చివరిగా బైబిల్ చెప్తుంది ఏంటంటే, బైబిల్లోని ప్రసంగి మూడు ఒకటిలో ఇలా ఉంటుంది, ప్రతి దానికి సమయం కలదు, భూమి క్రిందనున్న ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు అని. యూదులు దేవుడిచ్చిన సమయాన్ని విలువగా తీసుకొని ప్రతి పనిని క్రమ పద్ధతిలో చేసేవారు.
సో మనము దేవుడు ఇచ్చిన సమయాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి, ఎందుకంటే అది దేవుడు మనకిచ్చిన వరం. సో ఈ చిన్న వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరి ఒక అంశంతో మీ ముందుకు వస్తానండి. ప్రైజ్ the lord అండి. అందరికీ మరణాత.